హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు ఏంటంటే నేనైతే రాగి దోశ చేస్తున్నా. ఇప్పుడు అందరూ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పిజ్జాస్ అని, బర్గర్స్ అనేసి, కేఎఫ్సి అని అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేసి అన్హెల్దీగా అవుతున్నారు. సో ఇంట్లోనే హెల్తీగా ఇలా రాగి దోశ చేసుకుని దానికోసం ఆనియన్స్ అండ్ చిల్లీస్, టమాటాస్ ఫైన్గా చాప్ చేసుకొని సాల్ట్, కారం యాడ్ చేసి ఇంకా రాగి ఫ్లోర్ యాడ్ చేసుకొని కావాలంటే టూ ఎగ్స్ యాడ్ చేయొచ్చు. నేనైతే టూ టైప్స్లోనూ చూపిస్తాను, eggs without egg, with egg. So ఇందులో ఎగ్స్ వేసి మంచిగా మిక్స్ చేసి అవసరమైతే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని రాగి పిండి అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలిపిన పిండిని దోశ ప్యాన్ హీట్ చేసుకుని అందులో పల్చగా స్ప్రెడ్ చేసి స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ మంచిగా రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసి తర్వాత పక్కకు తీసుకోవడమే. పాతకాలంలో ఇలాంటి Healthy ఫుడ్సే చాలా తీసుకునేవాళ్ళు కాబట్టి అప్పటి జనరేషన్ వాళ్ళు చాలా ఏజ్ వరకు బతుకుండేవాళ్ళు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పటి జనరేషన్లో అయితే మ్యాక్సిమం ఇదంటే కూడా ఏంటో తెలియదు చాలామందికి. So weekly once or twice ఇలా చేసి పిల్లలకు కానీ పెద్దలు కానీ తింటే హెల్త్కి కావాల్సిన బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆనియన్స్, చిల్లీస్, టమోటాస్ సేమ్ వేసి సాల్ట్ కొద్దిగా వేసి ఇందులో కారం యాడ్ చేయట్లేదు. తర్వాత రాగి పిండి వేసి, ఇది వితౌట్ ఎగ్ అనమాట. కావాల కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి అంతా మంచిగా కలు కలుపుకోవాలి. అలా కలిపి తర్వాత దోశ ప్యాన్ని హీట్ చేసుకొని సేమ్ ఇందాకలాగానే మంచిగా స్ప్రెడ్ చేసుకొని పల్చగా టూ సైడ్స్ మంచిగా రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసి తీసి డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. ఏదైనా చట్నీ ప్రిఫర్ చేసినా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి కానీ పెద్దలకు కానీ పెట్టండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank.